political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, రేవంత్ రెడ్డి పవర్ కంట్రోల్ పాలిటిక్స్లో రేవంత్ రెడ్డికి మించిన మొగోడు లేడు, అందులో నో డౌట్. రాజకీయాలల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది మిత్రులారా. రేవంత్ రెడ్డికి ఒక స్టైలు, కేసీఆర్కి ఒక స్టైలు, ధర్మపురి అరవింద్కి ఒక స్టైలు, బండి సంజయ్కి ఒక స్టైలు, ఈటల రాజేందర్కి ఒక స్టైలు, రఘునందన్ రావుకి ఒక స్టైలు, కొంపెల్లి మాధవిలతకు ఒక స్టైలు. సో రాజకీయాలల్లో ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, Revanth Reddy Strategy చాలా డిఫరెంట్గా ఉంటుంది. వన్ షాట్ టూ బర్డ్స్ అంటే ఒకే దెబ్బకు ఇటు బీఆర్ఎస్ను కొట్టాలి, అలాగే కాంగ్రెస్లో ఈయనకు వ్యతిరేకంగా అయిన వర్గం ఎవరైతే ఉన్నారో ఈయన ఈయన ఈయనను బలంగా ఉండనీయకుండా, ఈయనను ముఖ్యమంత్రి సీట్లో కూర్చోనీయకుండా చేసే కాంగ్రెస్లో ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కొట్టాలి. అంటే వన్ షాట్ టూ బర్డ్స్, ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్లో ఈయనకు వ్యతిరేకంగా ఉన్న వర్గాన్ని కొట్టడానికి అత్యద్భుతమైన ఒక స్ట్రాటజీ స్టార్ట్ చేసిండు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇప్పుడు చాలా వార్తలు వస్తున్నాయి. సో మనం కూడా ఆ వార్తలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం, అసలు ఆ స్ట్రాటజీ ఏంటిది అనేది ఒక్కసారి విశ్లేషిద్దాం మిత్రులారా. సో మిత్రులారా, మరి ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియోను మీరు లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, కల్వకుంట్ల కవిత కేసీఆర్ బిడ్డ అంటే కవితకు పేరు ఎట్లా వచ్చిందంటే కేసీఆర్ బిడ్డ చేయబట్టే కవితకు పేరు వచ్చింది, అందులో నో డౌట్, ఎవ్వరం కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు మిత్రులారా. సో ఎప్పుడైతే కవిత సొంత పార్టీ మీద తిరుగుబాటు చేసిందో అప్పుడు కవితను సస్పెండ్ చేసిర్రు. సొంత పార్టీ మీద తిరుగుబాటు చేసిన తర్వాత చాలా సందర్భాలలో ఓపిక పట్టిర్రు. కావలసుకొని కల్వకుంట్ల కవిత సస్పెండ్ చేసే వరకు సొంత పార్టీలోని నేతలను టార్గెట్ చేసుకుంటూ ట్వీట్లు పెట్టుకుంటూ ఎక్కడ పడితే అక్కడ ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ పోయింది. సో ఫలితంగా కల్వకుంట్ల కవితను సస్పెండ్ చేయాల్సి వచ్చింది. అంటే ఇక్కడ కవితను బీఆర్ఎస్ సస్పెండ్ చేసిందా లేదా కవితనే సస్పెండ్ చేసేటట్టు చేసుకున్నదా అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మైండ్లలో ఉంటుంది. సో మిత్రులారా, మరి మనం ఇవన్నీ విషయాలు గమనిస్తే వందకు వంద శాతం కల్వకుంట్ల కవిత సస్పెండ్ అయ్యేంత వరకు పార్టీలో ఫైట్ చేసింది అని చెప్పేసి ఆ ఫలితం వచ్చింది, ప్రతి ఒక్కరికి తెలుసు. మరి కవిత వెనుక ఎవరున్నారు, ఎందుకు కవితను బయటికి పంపినరు, ఇవన్నీ విషయాలు తర్వాత వీడియోలో మనం చర్చించుకుందాం. కాకపోతే కవిత మాత్రం ఖచ్చితంగా ఆమె సస్పెండ్ అవుతుందని తెలుసు, పార్టీకి వ్యతిరేకంగా పోతున్నట్టు తెలుసు, పార్టీలోని ముఖ్య నాయకులనే టార్గెట్ చేసింది, ఆ విషయం కూడా కవితకు తెలుసు, తెలిసే టార్గెట్ చేసింది, తెలిసే సస్పెండ్ అయింది. సో బయటికి వచ్చిన తర్వాత, కవిత బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త టాపిక్ ఏంటంటే కవిత కొత్త పార్టీ జాగృతి పార్టీ కవిత పెట్టబోతా ఉన్నదని చెప్పేసి తెలంగాణలో ఒక సంచలనమైన వార్త వచ్చింది. సో కవిత కూడా ప్రకటన చేసింది. మరి కవితకి ఇంత ధైర్యం ఎక్కడిది? కవిత సొంత పార్టీ పెడితే కవిత నెగ్గుకొస్తుందా, కవిత ముందుకు పోతుందా, కవిత స్ట్రాటజీ ఏంటిది? అసలు కవితదా స్ట్రాటజీ లేక రేవంత్ రెడ్డిదా లేకపోతే రేవంత్ సర్కార్దా స్ట్రాటజీ? అంటే చాలామంది విశ్లేషకులు చెప్పే మాట ఒకటే, ఈ స్ట్రాటజీ వచ్చేసి Revanth Reddy Strategy, ఇది రేవంత్ సర్కార్ స్ట్రాటజీ. ఎందుకంటే కాంగ్రెస్ స్ట్రాటజీ అన్నది మిత్రులారా, ఇది కాంగ్రెస్ హైకమాండ్కి సంబంధం లేని స్ట్రాటజీ.
సో మిత్రులారా, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కవిత కొత్త పార్టీ పెడితే చాలామంది ఏమనుకుంటారంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, Uttam Kumar Reddy కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, జగ్గారెడ్డి కావచ్చు, కాంగ్రెస్లో ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, చాలామంది నాయకులు ఉన్నారు కాంగ్రెస్లో. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే కవిత బయటికి రావడం వల్ల, కొత్త పార్టీ పెట్టడం వల్ల బీఆర్ఎస్కు భారీ నష్టం అనుకుంటారు. సో మిత్రులారా, ఇక్కడే పప్పులో కాలేస్తారు. ఏంటంటే బీఆర్ఎస్కు భారీ నష్టమే కాదు, కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు చేసినా వాళ్ళని డౌన్ఫాల్ చేయడానికి కవిత అనే అస్త్రాన్ని ఉపయోగించుకుంటాడు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, Uttam Kumar Reddy రేవంత్ రెడ్డికి కొంత పోటీదారులు. అంటే రేపు పొద్దున సీఎం సీటు నాకు నాకు అని చెప్పేసి అనే దాంట్లో, అంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో, ఇప్పటికే కర్ణాటక ఎలక్షన్లు మనం చూసినాం మిత్రులారా, సిద్ధరామయ్య వర్సెస్ డీకే శివకుమార్ నడుస్తూ ఉన్నది. సో ఇక్కడ కూడా Revanth Reddy వర్సెస్ Uttam Kumar Reddy, Revanth Reddy వర్సెస్ కోమటిరెడ్డి నడిచే అవకాశం ఉంది. సో ఆ కాంపిటీషన్ లేకుండా చేయాలంటే ఏంటంటే వాళ్ళను వాళ్ళ నియోజకవర్గాలలో ఓడగొట్టాలి. సో దానికి కల్వకుంట్ల కవితను ఒక పావులాగా రేవంత్ రెడ్డి వాడుకుంటున్నాడు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు, పొలిటికల్ స్ట్రాటజిస్టులు చెప్తా ఉన్నారు. సో ఇదే పెద్ద strategy, one shot two birds. ఇటు బీఆర్ఎస్ను కొట్టడం, ఇటు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నోళ్ళను కొట్టడం, ఇది వన్ షాట్ టూ బర్డ్స్, ఇదే రేవంత్ స్ట్రాటజీ అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటా ఉన్నారు. సో మరి దీంట్లో ముఖ్యంగా మరి కవితకేం లాభం, కవితకేం నష్టం అనేది మనం మాట్లాడుకోవాలి. సో కవితకు లాభం ఏంటిదంటే మిత్రులారా, ఇప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ ఉంటుంది, రేపు పొద్దున కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కవితకు కనీసం ఎమ్మెల్యే టికెట్ ఇయ్యరు వీళ్ళు. సో ఇప్పుడున్న పరిస్థితులలో కవితకు కొత్త పార్టీ నుంచి ఎమ్మెల్యే టికెట్ రావచ్చు, కాంగ్రెస్తో అలియన్స్ కావచ్చు. కవిత ఎవరికైనా ఒక ఐదారుగురిని సూచిస్తే, గట్టోళ్ళని సూచిస్తే ఆ ఐదారుగురికి కూడా టికెట్లు ఇవ్వచ్చు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కవితను మంత్రిని కూడా చేయొచ్చు. సో ఇది కవితకు చేకూర్చే లాభం. అలాగే మరి Kavitha Party ముందుకు పోతుందా పోదా అంటే, కవిత కొంతమంది రాజకీయంగా అంటే కొంచెం ముభావంతో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టం లేకుండా కొంతమంది టిక్కెట్లు రానోళ్ళు ఉన్నారో, సో వాళ్ళందరూ కూడా కవిత పార్టీలకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మహిళలు కొంతమంది కవిత పార్టీలకు వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంతో కొంత కవిత పార్టీ ముందు పోయే అవకాశం ఉంటుందని చెప్పేసి రేవంత్ స్ట్రాటజీ. సో ఈ స్ట్రాటజీతో అంటే కొంత బీఆర్ఎస్ క్యాడర్ను జాగృతిలోకి, జాగృతి పార్టీలోకి తీసుకురావడమే రేవంత్ స్ట్రాటజీ. అలాగే ఎక్కడైతే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నారో ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, Uttam Kumar Reddy కావచ్చు, ఆయా నియోజకవర్గాలలో కవిత పార్టీ తరఫున గట్టోళ్లను పెట్టి అక్కడ వాళ్ళను ఓడగొట్టడము, లేకపోతే వాళ్ళ నోర్లు మూయించడం కోసం కూడా కవితను ఉపయోగించుకునే అవకాశం ఉన్నది. సో ఈ మధ్యకాలంలో చాలామంది అనుకుంటా ఉన్నారు, తీన్మార్ మల్లన్న కూడా ఎక్కువ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద తీన్మార్ మల్లన్న, ఇటు తీన్మార్ మల్లన్న దాడి, అలాగే ఈ మధ్య కాలంలో కవిత కూడా Komatireddy Venkat Reddy మీద దాడి అనేది స్టార్ట్ చేసింది సోషల్ మీడియా పరంగా. సో మిత్రులారా, మరి అంటే Revanth Reddy Strategy ఎట్లా ఉన్నదంటే కవిత కొత్త పార్టీతోని ఇటు బీఆర్ఎస్ క్యాడర్ను తొక్కడం, ఇటు సొంత పార్టీలోనే ఎవరైతే రే రేవంత్ రెడ్డికి వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళను కొట్టడం కోసం కూడా ఈ యొక్క కవిత పార్టీని ఉపయోగించుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో మిత్రులారా, దీన్నే పవర్ కంట్రోల్ పాలిటిక్స్ అంటారు. సో పవర్ కంట్రోల్ పాలిటిక్స్లో రేవంత్ రెడ్డి దిట్ట, అందులో నో డౌట్. సో మిత్రులారా, మరి ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఎందుకంటే మీరు రాసే కామెంట్లతో నేను మరొక వీడియో చేస్తా, మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తా. అంటే మరి మీ యొక్క విశ్లేషణ, మీ యొక్క కామెంట్స్తో నేను ఒక విశ్లేషణ చేసి మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తా. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.